Hi friends, welcome to Farmer Junction YouTube channel. రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో రెంటచింతల గ్రామంలో కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా రెంటచింతల గ్రామంలో ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీలకు వచ్చిన జత అండి ఇవి. ముప్పై ఒకటో తారీఖు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. rk bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. Veera Narasimha samarasimha rk bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. వీర నరసింహ సమరసింహ. ఇక్కడ ఒకరు సాంగ్స్ పెడుతున్నారండి, అందుకే స్పీడ్ స్పీడ్గా చెప్తున్నాను. రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో నిర్వహిస్తున్నారండి న్యూ కేటగిరీ విభాగం.